నమస్కారం. ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా శ్రీరామచంద్రమూర్తిని ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా, సీతారాములను దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా, సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి ఆ కళ్యాణం అక్షింతలు శిరస్సున ధారణ చేయటం ద్వారా సంవత్సరం మొత్తం సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో గృహంలో సీతారాములను అర్చన చేయాలి. ముందుగా తెల్లవారుజామునే తలంటు స్నానాన్ని ఆచరించి మీ గృహంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం ఉన్నట్లయితే ఆ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తూ పురుష సూక్తం చదవటం లేదా వినటం చేయాలి. స్త్రీ సూక్తం చదవటం లేదా వినటం చేయాలి. అయితే సీతారాముల విగ్రహాలు గృహంలో లేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఒక వెండి నాణెము లేదా రాగి నాణెం తీసుకొని ఆ నాణ్యాన్ని పూజా మందిరంలో ఒక రాగి పళ్ళెల్లో ఉంచి ఆ నాణ్యానికి ఆవు పాలతో అభిషేకం చేస్తూ శ్రీరామచంద్రమూర్తి నామాలు జపించుకోవాలి. అలా చేసినా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ రాగి నాణ్యానికి లేదా వెండి నాణ్యానికి అభిషేకం తర్వాత గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి పుష్పాలు అలంకరించడం ద్వారా సీతారాముల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే గృహంలో సీతారాముల చిత్రపటాన్ని పూజామందిరంలో ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి సీతారాముల చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. సీతారాముల చిత్రపటానికి పసుపచ్చటి చామంతి పూలతో, మల్లె పూలతో, తులసి దళాలతో పూజ చేయాలి. సీతారాములకి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా గృహంలో ప్రత్యేకంగా అర్చన నిర్వహించుకోవాలి. అలాగే దేవాలయానికి వెళ్ళి సీతారాములను దర్శనం చేసుకోవటం, సీతారాముల ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించటం, ప్రదక్షిణలు చేయటం ద్వారా సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. దేవాలయంలో శ్రీరామచంద్రమూర్తి సీతమ్మవారి కళ్యాణాన్ని వీక్షించి ఆ కళ్యాణం అక్షింతలు శిరస్సున ధారణ చేయటం ద్వారా వివాహపరమైన, దాంపత్యపరమైన సమస్యలు అధిగమించవచ్చు. అలాగే శ్రీరామనవమి రోజు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో చదువుకుంటే జీవితంలో అపమృత్యు దోషాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు. జీవితం చివరి దశలో ఉన్నప్పుడు కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని సిద్ధింపజేసుకోవటానికి, మన ఆయుర్దాయాన్ని పెంచుకోవటానికి కూడా ఆ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రాన్ని గారుడీ పరావిద్య మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ గారుడీ పరావిద్య మంత్రాన్ని శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఉపదేశించాడు. గరుత్మంతుడు కశ్యపుడు అనే పేరు కలిగినటువంటి మహర్షికి ఉపదేశించాడు. ఆ కశ్యప మహర్షి తక్షకుడి కాటు నుంచి పరీక్షిత్తును కాపాడటానికి బయలుదేరినప్పుడు పరీక్షిత్తు ఒక చెట్టును కాటేస్తే ఆ చెట్టు బూడిదలాగా మారిపోతుంది. వెంటనే ఈ గారుడీ పరావిద్య మంత్రాన్ని జపించి కశ్యపుడు అనేటటువంటి ఆ మహర్షి మాడిపోయిన ఆ చెట్టుని తిరిగి అన్ని రకాలైన పుష్పాలతో పండ్లతో వికసించేలాగా చేస్తాడు. అప్పుడు తక్షకుడు ప్రత్యేకంగా ప్రాధేయపడితే కశ్యప మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాతే తక్షకుడు పరీక్షిత్ మహారాజును కాటు వేశాడని పురాణాల్లో చెప్పారు. అంటే చనిపోయిన వారిని సైతం బతికించేటటువంటి గొప్ప శక్తివంతమైన మంత్రాన్ని శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఉపదేశించాడని గరుడ పురాణంలో చెప్పారు. ఆ మంత్రం పేరు గారుడీ పరావిద్య మంత్రం. ఈ గారుడీ పరావిద్య మంత్రాన్ని కలియుగంలో శ్రీరామనవమి పర్వదినం రోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో ఇంట్లో దీపారాధన చేసి చదువుకున్నట్లయితే ఆ రెండు గంటల పాటు ఈ మంత్రాన్ని జపించటం వల్ల దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. ఆయుష్ను పెంచే శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అపమృత్యు దోషాలను తొలగింపజేసే శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి తొందరగా బయటకు తీసుకొచ్చే శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. ఎవరైనా వృద్ధులు మంచంలో ఉన్న వాళ్ళైనా సరే, లేచి కూర్చోలేని వాళ్ళైనా సరే ఈ గారుడీ పరావిద్య మంత్రాన్ని శ్రీరామనవమి రోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో మనసులో స్మరించుకోండి. ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు, అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి గారుడీ పరావిద్య మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. యక్షి ఓం ఉం స్వాహ, ఇది మంత్రం. కాబట్టి శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా సీతారాములను గృహంలో పూజించటం, విగ్రహాలకు పంచామృతాలతో అభిషేకం చేసుకోవటం, దేవాలయానికి వెళ్ళి కళ్యాణం వీక్షించటం, దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టడం, అలాగే రామరక్షా స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించటం లేదా శ్రవణం చేయటం, వీటన్నిటినీ చేయటంతో పాటుగా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైతే ఈ గారుడీ పరావిద్య మంత్రాన్ని చదువుకుంటారో వాళ్ళు సంపూర్ణమైన ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అపమృత్యు దోషాలను పటాపంచలు చేసేటటువంటి, దీర్ఘాయుర్దాయాన్ని సిద్ధింపజేసేటటువంటి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలను పోగొట్టేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ఆ గారుడీ పరావిద్య మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. యక్షి ఓం ఉం స్వాహ. స్వయంగా విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పినటువంటి ఈ మంత్రాన్ని శ్రీరామనవమి రోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో ఆ రెండు గంటలు మనసులో స్మరించుకోండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణాలు ప్రేక్షకులందరికీ కలగాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.